పానీపూరి ప్రియులారా రండి, బండి వచ్చింది, పానీపూరి బండి వచ్చింది. పానీపూరి మసాలా పూరి, పానీపూరి అయితే 15 రూపాయలు ప్లేటు, మసాలా పూరి 15 రూపాయలు ప్లేటు.
పానీపూరి. మసాలా రెండు వేయండి.
వేడి వేడిగా ఉందండి. మా టేస్ట్ అంటే టేస్ట్ టేస్ట్ అండి.
ఫోన్‌పే ఉందా?
ఇక్కడే మా బండి దగ్గర అమ్ముతూ ఉన్నాం పానీపూరి మసాలా పూరి. పానీపూరి 15 రూపాయలు ప్లేటు, మసాలా పూరి 15 రూపాయలు ప్లేటు. ఇక్కడే మా బండి దగ్గర అమ్ముతూ ఉన్నాం. రుచికి మీ రుచులకు అభిరుచులకు నోరూరించే వేడి వేడి పానీపూరి 15 రూపాయలు ప్లేటు, మసాలా పూరి ప్లేటు 15 రూపాయలు. ఇక్కడే మా బండి దగ్గర అమ్ముతూ ఉన్నాం. బండి రావాలండి.
తింటా? ఓయ్.
రావాలి బాబు, రావాలి పాప, రావాలమ్మా, రావాలండి.
గాయత్రి.
రావాలి సార్, రావాలయ్యా.
సెత్తుమీరా.
పానీపూరి మసాలా పూరి బండి వచ్చింది. పానీపూరి మసాలా పూరి, పానీపూరి ప్లేట్ 15 రూపాయలు, మసాలా పూరి ప్లేట్ 15 రూపాయలు.
తేడా.
వేడి వేడిగా, వేడి వేడిగా, వేడి వేడిగా. టేస్ట్ అంటే టేస్ట్ కాదు, అమిత టేస్ట్.
స్కానింగ్ ఉందా?
పానీపూరి మసాలా పూరి ప్లేట్ 15 రూపాయలండి. ఏదైనా పానీపూరి ప్లేట్ 15 రూపాయలే, మసాలా పూరి ప్లేట్ 15 రూపాయలే. ఇక్కడే మా బండి దగ్గర అమ్ముతూ ఉన్నాం. రావాలండి, రావాలి బాబు, రావాలి పాప, రావాలమ్మా, రావాలండి, రావాలి సార్, రావాలయ్యా. ఇక్కడే ఉంది బండి. పానీపూరి మసాలా పూరి, పానీపూరి మసాలా పూరి వేడి వేడిగా ఉందండి, వేడి వేడిగా ఉంది. రుచికి మీ రుచులకు అభిరుచులకు నోరూరించేటువంటి రుచికరమైన పానీపూరి అండి. ప్లేట్ 15 రూపాయలు, ప్లేట్ 15 రూపాయలండి. పానీపూరి ప్లేట్ 15 రూపాయలు, మసాలా పూరి ఇక్కడే మా బండి దగ్గర అమ్ముతూ ఉన్నాం. వేడి వేడిగా ఉందండి, వేడి వేడిగా ఉంది. పానీపూరి మసాలా పూరి, పానీపూరి మసాలా పూరి ఇక్కడే మా బండి దగ్గర అమ్ముతూ ఉన్నాం. ప్లేట్ 15 రూపాయలండి. ఏదైనా పానీపూరి ప్లేట్ 15 రూపాయలే, మసాలా పూరి ప్లేట్ 10 రూపాయలే.
వచ్చిందా? వేసి ఇదండి.
రాము. నేను రాము.
ఏం కాదు, తింటా ఒకటే తినవా? ఇంక దేనికైతే తీసుకుందే?
నువ్వు తీసుకునింది, నా ఏం చెప్పేస్తున్నావా?
నేనేం చెప్తా కదా, నువ్వు కూడా తింటాను కదా.
నాకు
ఏమే బాలా?
పానీపూరి ప్రియులారా, పానీపూరి బండి వచ్చింది.
ఏమే? మీ నాన్నకి ఒకటి అంట, మామకి ఒకటి. మామ ఇంట్లో టే టే మావా, మనమే గెలిచినాం మావా, హ్యాపీ న్యూ ఇయర్.
ఇందా.
మనం గెలుస్తాం అంతే అది. నువ్వు కూడా ఒకటి తినమా? ఏమే? పట్టుకో. ఇప్పుడు మామకి నాకు ఛాలెంజ్. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే welcome to my channel friends. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. మొత్తానికైతే ఈరోజు మా మామకి నాకు ఛాలెంజ్ జరుగుతుంది. ఇప్పుడు ఏం ఛాలెంజ్ అంటే పానీపూరి ఛాలెంజ్ జరుగుతుంది. ఎవరు ముందు తినేస్తే చూద్దాం. ఏమో మామకి ఆల్రెడీ ఛాలెంజ్ పడింది ఇప్పుడు. ఎట్లా ఉంది మామ? ఓ, చెప్పు.
చెప్పు.
గమ్మ నువ్వే కదా ఛాలెంజ్ అని చెప్తివే.
పానీపూరి ఎలా ఉంటుంది? అట్టే ఉంటుంది. పానీపూరి లాగానే ఉన్నది.
అది కాదు మావా, ఆ టేస్ట్ కాదు కావాలా?
టేస్ట్ కాలుతుంది.
ఛాలెంజ్లో గెలవాలంటే కాలుతుందో కాలదో తినేయాల, తప్పదు కదా.
పోసుకున్నాను గొంతులో. అలా ఎట్టుంటుందంటే అట్ట పోసుకున్నాలే.
పోసుకో. ఎవరు కావని తినేస్తారు చూడాలి ఇప్పుడు.
1 2 రాంగ్.
నేను చెవులు పట్టుకుంటున్నావా?
కాలుతుంది.
కాలుతుంది. కాళ్ళ బాగుంది.
కాళ్ళ చల్లగా ఉందా?
అంత మాత్రం వేడి తినలేవు. వేడి వేడిగా ఉందంట. అది చెప్పి నిజమే, వేడి వేడిగా ఉంది. ఏమో
ఆయన అప్పటికప్పుడు ఉడుకోబెట్టిస్తున్నాడు కాబట్టి మీకు వేడి వేడిగా ఉంది.
లేకుండా
అది చల్లగా అయిపోతుందా?
వేడి వేడిగా ఉంది.
అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాలి ఒక.
ఆ మైక్ గొంతు నొప్పి రాదేమో, అరసనే ఉంటుంది అది.
అరవై అసలు ఉంటుంది.
పెట్టి వదిలేస్తారు, గొంతు నొప్పి రాకుండా గొంతు కూడా రాసుకుపోదు.
మళ్ళీ
మావా నువ్వే కలుస్తున్నావు మావా, నువ్వే గెలిచెట్టుకున్నావా? గొంతుకు ఎత్తున్న కారు
కొంచెం కొంచెం.
ఎర్రగడ్డలేదు, ఎర్రగడ్డలేవు.
ఇందా పోసుకొచ్చుకున్నావా?
ఎరగడ్డలు లేవంట.
నో ఎర్రగడ్డలు.
ఏడకెళ్తున్నా మళ్ళీ?
ఎర్రగడ్డలు ఇస్తా నాకు కేజీనా ముక్కేస్తున్నా. Happy birthday Naveen. నాకు కూడా అది నచ్చుతున్నా. గోపి కావాలి. అబ్బా, గోపి చికెన్ రైస్ కావాలి నాకు.
ఎర్రగడ్డల కోసం కష్టపడిపోయడం వల్ల వేసిండా?
నాకు తినాలి.
నేనే వాడిపోతాను గాయత్రి. మళ్ళీ కొంచెం మసాలా పోసాడు. దిగమో
నువ్వు పడిపోతావు.
మళ్ళీ పోసుకొచ్చుకున్నావా?
మసాలా పోసినాడు ఆయన. ఇది ఉల్లిపాయలు ఏమైనా ఇట్లా పడేసినాడు ఇదిగో.
ఇప్పుడు నువ్వు కూడా పో.
అయ్యా వాడు.
దీని సలా మావా నువ్వు తినేసా మావా? ఒకసారి ప్లేట్ చూపించు దగ్గరగా. నా జడి ఇప్పుడైతే
అయిపోయింది. నువ్వే వాడిపోతావు, మా నాయన గెలుస్తున్నాడు.
ఎవరు ముందు గెలుస్తారు వాళ్ళకి ఇంకో ప్లేట్ పెట్టేయాలి.
ఏందా?
ఎవరు ముందు తినేస్తారో వాళ్ళకి ఇంకో ప్లేట్ పెట్టేయాలి. ఓడిపోయిన ఓడిపోయిన వాళ్ళు పెట్టించాలయ్యా ఇంకో ప్లేటా?
ఇంకో ప్లేట్ పెట్టిరా?
నాకు చికెన్.
గెలిచిన వాళ్ళకే ఇంకో ప్లేట్ పెట్టి.
పాప.
సో ఫ్రెండ్స్, మొత్తానికైతే లెక్కకు నేనే గెలుస్తున్నాను. మా మామ పెద్దడు కాబట్టి మా మామనే గెలవనిద్దాం అనుకో, నేనే వాడిపోయినా.
నువ్వు కాదు, నువ్వు తిన్నా అని చెప్పు.
కాలుతుంది అయితే తినే. ఇంకా ఉంది మామ, అయిపోయిందా? ఈ ఆడబడిపోతాను భయం, నేను ఆడ తినేస్తున్నా.
ఇంకొంచెం. 1, 2, 3, సా రాంగ్. X, Y.
మామా?
అప్పుడు చిన్న తిన్నాడు, నువ్వు తింటావు అనేసి.
ఇంకా ఇక్కడ సాంబార్ అయిపోయినాడా మొత్తం?
ఆడ అయిపోయింది ప్లేట్ గా ఇచ్చేయి.
అయిపోయిందా? సో ఫ్రెండ్స్, మొత్తానికి గెలిచింది ఎవరంటే నేనే. సో మా మామ గెలిచాడు కాబట్టి ఒక లైక్ చేయండి video కి. నువ్వు తినవు కదా?
నాకొద్దు. నువ్వు చూస్తావు చిన్న తిన్నా నువ్వు.
మళ్ళీ పుల్లు బలి చేసి కాలుతుందా?
ఆ ప్లేట్లు బుడిగిలు ఆడుకుందని బాగుంటాయి.
ఆహా, దాన్ని బాగుంది పానీపూరి. మామూలుగా టౌన్ బాగున్నాడు.
పానీపూరి అడిగి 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 తినేసాడు. మామకి అల్లుడు పెట్టించాడు అనమాట పానీపూరి ఈరోజు.
అమ్మాయ మర్చిపోయినా.
ఇంకా చిన్నగా నువ్వా?
రసం కదా, తాగబలే.
గుట్ట కొట్టుకొని తాగాయి, బస్ పైకి ఎత్తి పోసుకుని.
గొంతు కాలిపోద్ది గాయత్రి.
యాపాకు.
అయ్యా.
యాపాకు అన్న, ఇది కరింపాకు. మొత్తానికైతే పానీపూరి అయితే ప్రోగ్రామ్ అయితే అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంటికాడ గాయత్రి ఏం చేస్తుంది చూద్దాం. గాయత్రి, ఎట్ట పోతున్నావు ఏంది మందలా ఏం చేస్తున్నావు? బియ్యం వేస్తున్నావా? జాగ్రత్త, చెయ్యి జాగ్రత్త. వేసి. మూత పెట్టి. చెప్పులు ఆడ వదిలేసినారా? సర్రా బయట చల్లగట. ఫ్రెండ్స్ చూడండి, బాగా పరిశీలించండి ఫ్రెండ్స్. ఆ కాకి ఒక కాలే ఉంది. ఒక కాలుతో ఎంత బ్యాలెన్స్ ఉంది చూడండి ఒకసారి. ఒక కాలు ఉంది దానికి, చూసావా? ఎట్లా పడుకుంది ఒక కాలుతో? చాలా బ్యాలెన్స్ పడుకుంది. ఏం చేస్తావు కూర ఈరోజా? పెరుగు పులుసా? ఇప్పుడు నవీన్ అక్కడ మామ 50 రూపాయలు చెంచాడు పానీపూరి కనేసి. పానీపూరి కనేసి 50 రూపాయలు చెంచాడు. మొత్తం ఖర్చు పెట్టేస్తున్నారు నా, చూసుకో. అవి పడతా.
వద్దులే, గమ్మున వచ్చే. ఎందుకు వాళ్ళు పానీపూరి తింటారులే మళ్ళీ దాంతో.
ఇదేంది ఒకటే కదా తీసుకుంటుందా?
ఏమో తెలియదు కదా, ఒక ఐదు ఆరు తింటుందేమో. ఎట్లా చేద్దాం? ఏంది కప్పు? ఈ కప్పు పరిస్థితి ఏంది గాయత్రి? పోయింది అదే, ఎట్లా చేద్దాం? డబ్బులే లేకుండా అయిపోయినాయి. బా, అసలు ఏంది రాలిపోతుందా? కలబడ బగ్గదు, అటు పట్టుకుంటే రాలిపోతుంది, పట్టుకుంటే రాలిపోతుంది. ఏం చేద్దాం? గాయత్రి, ఈరోజు నైట్ బయట పడుకుందాం. బయట మంచం వేసుకుని బయట పడుకునేది ఇంకా.
వాన రాకపోతే పడుకోవచ్చు, వాన వస్తే ఇంట్లో పడుకోవాల్సింది తప్పదు.
అంతంటావా?
రాత్రి వాన రాదంటున్నావు, కానీ వాన వచ్చేసింది.
వచ్చేసింది.
ఈరోజు వాన వాతావరణం లేదు.
ఇదేంది కొంచెం గుంజ ఏమైనా వాలినట్టుకుంది గాయత్రి, బెండ్ అయినట్టుకుంది కొంచెం, బండి పట్టట్లే ఇప్పుడు సరిగ్గా.
అంతే. అంతే.
కవర్ చేయాలి దీన్ని అట్లా అట్లా.
ఇప్పినాక.
ఇప్పేయాలి దీన్ని బాగా. మార్చేసి నీట్గా, బాగా నీట్గా చేసుకోవాలని. పైన కూడా వేస్తున్నారు, సున్నం కొట్టినారు పైన కూడా, బాగుండి పోతుంది కదా. ఏ చీర కూడా తయారు చేస్తాం దీంతో. ఆ? అయితే.
నా కాడ ఈ ఎంటుకలల్లా ఏదైనా వస్తువు తెచ్చుకుని పోయా.
ఇప్పుడే వస్తుందా? ఏదో ఏ ఎత్తుకుమా, ఎత్తుకుమా.
ఊరికి ఎందుకు పాత ఏదైనా తెచ్చుకున్నా గిన్నె.
అన్నిటికీ అయ్యే వస్తాయి అది కూడా అటే.
నేను ఆయన ప్లేట్ అడిగినాను. 50 రూపాయలు అంటే.
గట్టిగా మాట్లాడాం గాయత్రి, పెద్దగా మాట్లాడాం బాగా కొంచెం. నేను అంటే నాకు అనిపిస్తుంది ఆడ.
నేను ఆయన ప్లేట్ అడిగినా.
ఎవరికైనా చెప్పచ్చు కానీ ఫ్రెండ్స్, గాయత్రి చెప్పలేం. దాని అన్న వచ్చినట్టు ఉన్నాడు. ఇది కూడా కొంచెం టేబుల్గా వాలిపోయింది ఇది. ఆ? ఆ, తీసుకుంటుందంట.
ఇప్పుడు డబ్బులు లేవాడా?
ఎంత అంట అన్న ప్లేటా?
50 రూపాయలు చెప్పాను.
ఒకటి వచ్చి 50యా? ఏ, video వస్తున్నా.
ఏడాడున్నది?
నువ్వు అన్నీ వేస్తున్నాను.
ఓయ్, ఇక్కడ లేవా? పైన లేవా? మొత్తం చూడు, ఏడ ఉంటాయి.
ఈ గొంతు పడతానా? ఈ గొంతులో పడతానా?
పట్టవా?
ఏడా?
ఆ సన్న గొంతులో పడతావు నువ్వు అసలు. పడతావు, పడతావు చూడు, ఇరుక్కుపోతావేమో. జాగ్రత్త తెచ్చుకో బయటికి. ప్లేట్ వస్తుంది దానికే. ఎక్కువగా ఉన్నాయి కదా బా.
ఎక్కువ ఉన్నాయి.
అరే. తీ.
ఎన్ని రోజుల నుంచి తెచ్చి పెట్టింది స్వీట్ నేనా? ఏదైనా ఒకటి తీసుకున్నా, ఏదైనా గిన్నె తీసుకున్నాను సార్.
ప్లేట్ వస్తుంది కానీ పో.
ఏమో ఇస్తాడు వీడు.
ఏమే? ఇంకా తక్కువ ఉన్నాయా?
తెలియదు కదా.
సరే, తీసుకుని పో ఏదో ఒకటి, ఏముంది. చూడండి ఫ్రెండ్స్, ఊరకనే ఎంటుకలతో కూడా ఒక గిన్నెలు వస్తాయనేసి ఆడవాళ్ళు ఎంత జాగ్రత్తగా తీసి పెట్టుకున్నారు చూడండి.
ఈ మా యాభై పెట్టారు.
ఆ పారే పని రావు.
తీసుకుంటాను. అందుకే ఇది పెట్టినా.
సరే, పామ్మ ఎత్తుకుని.
ప్లేట్ ఇస్తుంటే తీసుకున్నాము, లేకపోతే ఏదైనా గిన్నె తీసుకున్నాం, అంతేనా?
అంతే అదే. ఏం సంజన, బడిలే మీకు? గుడ్లు ఉతుకోలే? ఏడున్నాయి గుడ్లు? ఇంట్లో ఉన్నాయా? సరే, ఉతుక్కో. ఇట్రా సీనా, అట్రా. హాయ్ ఫ్రెండ్స్ అందరా. ఇట్రా, హాయ్ అను. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
నేనైతే బాగున్నాను.
నేనైతే బాగున్నాను.
మీరు ఎలా ఉన్నారు?
మీరు ఎలా ఉన్నారు?
మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు బాగున్నారని
ఇప్పుడు ఇంగ్లీష్లో, I am Sujana.
I am Sujana.
You are YouTuber.
You are YouTuber.
నాకు ఆడ నుంచి రాదు. చెప్పు.
మొన్న సబ్బులు సైకిల్ చేస్తే ఇంకా సబ్బులు నాకు లేవడా.
ఏంది ఆడ గొడవ? గొడవ ఏంది చెప్పండి.
సబ్బు కావాలంట.
సరే రా, పదం చూసుకుందాం. ప్లేట్లు ఏమైనా వస్తాను చెప్తారా?